Revanthreddy రాష్ట్ర రైతులను ఎట్లాగో సాగు కొడతాడో అందరికీ తెలిసిందే. కానీ ఇంకా సాగు కొట్టడానికి ఇంకో మరో ప్లాన్. ఈయనకు పరిపాలన శాతన కావట్లేదయ్యా అంటే మేడిగడ్డను కూల్చేయండి, కొత్తగా కట్టండి అనుకుంటా. revanthreddy కొత్త నాటకాలు, నిజంగా కొత్త నాటకాలు. మొన్న బీభత్సమైన వరదలు, వర్షాలు, పొంగి పొరిన కాళేశ్వరాలు, మేడిగడ్డలు, అన్నారం బ్యారేజీలు పొంగి పొర్లు పోతా ఉంటే ఆ డ్యామ్ మీద ఉంటే భయం అనిపించి సైడ్కి పోయి ఉరికి ఫోటోలు తీసిన. అయినా కూడా ఆ డ్యామ్ కూలుడు కాదు కదా, ఊగుడు కూడా లేదు. ఇక్కడ కథ ఏం లేదు. revanthreddy ఎటు పోయి డబ్బులు సంపాదించాలన్నా బీఆర్ఎస్ వాళ్ళు అడ్డం వస్తారు. రాష్ట్ర ప్రజల కళ్ళు కప్పి వేల కోట్ల రూపాయలు స్కామ్ చేద్దామన్నా కూడా బీఆర్ఎస్ వాళ్ళు అడ్డొస్తారు. అందుకని ఒక కొత్త నాటకం మళ్ళీ తెరదీయాలి కదా. ఇన్ని రోజులు రైతు బంధు పైన కానీ రాష్ట్రం యొక్క నడపడం పైన కానీ revanthreddy Kaleshwaram కూలిపోయింది, ఓహో అక్కడ లేదు అని అంటే నేను కూడా బయట సర్వేకి పోతే అరే కాళేశ్వరం కూలిపోయిందంట, అంటే నిజంగా కూలిపోయిందంట revanthreddy అంటున్నాడు. అంటే వారికి లోక జ్ఞానం లేని వాళ్ళు, అంటే కొందరు సెల్లులు చూడని వాళ్ళు, టీవీలు చూడని వాళ్ళు, వాళ్ళకి ఏమర్థమవుతుంది? revanthreddy ఏది చెప్తే అదే నిజం అనుకుంటారు. కానీ నిజం అది కాదు కదా. కాళేశ్వరము భూకంపం వచ్చినా కూలిపోయినంత పటిష్టంగా ఉంటుంది అని నేను చెప్తున్నా. కొంచెం మనకైనా మారండి. కాళేశ్వరం మీద మళ్ళీ పాట పాడితే మన పొలాలే ఎండిపోతాయి, మన నిర్రబైన నేలలు మళ్ళీ విచ్చుకుపోతాయి. తడారిన మాగాణం అనుకుంటా, రైతన్న గోసలు అనుకుంటా మళ్ళీ కొత్త వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ ఈ సూర్యాపేటల ఈ కూల్చివేస్తారట. గా ముచ్చటేందో చూద్దాం. ఇక మేడిగడ్డ ఏడో బ్లాక్ కూల్చాల్సిందే. ఆహా, రిపేర్లు చేసే బదులు కొత్తగా కడితేనే మేలు. తుది నివేదికలో పేరు పేర్కొన్న ఎన్డిఏ ఎన్డిఎస్ఏ రిపేర్లు చేసిన ఎన్న ఎన్నాళ్ళు ఉంటుందనే గ్యారంటీ లేదు. మళ్ళీ భారీ వరద వస్తే తట్టుకోవడం అనుమానమే. డిజైన్లలో లోపాలతో పాటు మెయింటెనెన్స్ పట్టించుకోలేదని వెల్లడి. రెండు వారాల్లో సర్కారుకు నివేదిక అందే ఛాన్స్ అనుకుంటే రాసిండు. మళ్ళీ కెమెరా ఏడబెట్టిండయ్యా అంటే ఓ ఆ నిర్రబారిన కాడ పోయి మొత్తం కెమెరా లోపల లూకేస్తారు. లూకేసిగో చీరక బారింది, కూలిపోయింది, ఊసిపోయింది అనుకుంటే ఇట్లాంటి ప్రచారాలు చేస్తారు. ఇట్లాంటి ప్రచారాలు చేయడం వల్ల మళ్ళీ ప్రజలు దీని గురించి మాట్లాడుకుంటా అంటే ఎండిపోయేది అక్కడ revanthreddy పొలమో, ఉత్తమ్ కుమార్ రెడ్డి పొలమో, లేకుంటే మిగతా ఉన్న తెలంగాణ రాష్ట్ర మంత్రుల పొలాలు కాదు, రాష్ట్రంలో ఉన్న రైతాంగాల పొలాలు. ఎక్కడో యాభై లక్షలు ఉన్న రైతాంగము కేసీఆర్ వచ్చిన తర్వాత వలసపోయిన ప్రతి ఒక్కరూ వచ్చి డెబ్బై లక్షల దాకా రైతాంగంలో పెరిగిందంటే ఈ యొక్క కాళేశ్వరం వల్లనే, ఈ యొక్క మేడిగడ్డ వల్లనే, ఆ యొక్క అన్నారం బ్యారేజ్ వల్లనే, ఆ యొక్క సుందిల్ల వల్లనే, ఇవన్నీ లక్ష్మీ బ్యారేజీలు అనుకున్న చాలా బ్యారేజీలు ఉన్నాయి. అవి కట్టడాల వల్లనే రాష్ట్రంలో వ్యవసాయాలు చేసుకోగలుగుతున్నాము, రాష్ట్రంలో రైతన్న కానీ గల్లా ఎగిరించుకొని తిరగగలుగుతున్నాము. వలసపోయిన ప్రాంతాల ప్రజలు కూడా తిరిగి మళ్ళొచ్చి నేను తెలంగాణ రైతన్నని అనుకుంటా గర్వంగా చేతులెత్తి జిందాబాద్ కొట్టే ఈరోజు దమ్ము తీసుకొచ్చిందంటే గత ప్రభుత్వం చేసుకొచ్చింది కదా. మరి revanthreddy ఏమంటున్నాడంటే ఈ యొక్క మేడిగడ్డను మొత్తం కూల్చేసి కొత్తగా మేడిగడ్డ కట్టాలంటున్నాడు. నేను నీకు సవాల్ ఇసురుతున్నా, వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ, లేకుంటే మంత్రివర్గానికి కానీ, లేకుంటే నీటి పారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, revanthreddy కానీ, ఆ బరాజ్లో ఉన్న ఒక సింగిల్ పిల్లర్ ఉందా పిల్లర్, దాన్ని మీరు కట్టు చూపెడితే నేను చెప్తున్నా, దాన్ని కట్టి అక్కడ నిలబెడితే మీకు జీవితాంతం నేను ప్రచారం చేస్తూనే ఉంటా, congres పార్టీకే ఓటేయను అనుకుంటా. వీళ్ళు దొంగలు, వీళ్ళు ఇట్లా చేసి చేసి రాష్ట్రంలో డెబ్బై లక్షలు ఉన్న రైతన్నలు కాస్త మళ్ళీ అరవై లక్షలకు పడిపోయిళ్ళు. ఎందుకు పడిపోయిళ్ళు? మళ్ళీ వలస ప్రాంతాలకు పోతున్నారు. వలస ప్రాంతాలకు మళ్ళీ మొదలుపెట్టిళ్ళు వలస పోవుడు. మళ్ళీ హైదరాబాద్ కానీ, పరిగి కానీ, పక్క రాష్ట్ర పూణే థానే కానీ, ముంబై కానీ, మహారాష్ట్ర కానీ, ఒడిస్సా కానీ, ఈ విధంగా పక్క రాష్ట్రాలకు వలస పోతా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇతర రాష్ట్రాలు బీహార్ వాళ్ళు కానీ, ఒడిస్సా వాళ్ళు కానీ, మధ్యప్రదేశ్ వాళ్ళు కానీ, ముంబై వాళ్ళు కానీ, ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ రాష్ట్రంలో వలస వచ్చి బ్రతికేవారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే హై అదే తెలంగాణ వదిలి మళ్ళీ ఇతర రాష్ట్రాలకు మన వలస పోవాల్సి పరిస్థితి తీసుకొచ్చిండు ఈ యొక్క revanthreddy. ఏంలే, రాష్ట్రాన్ని నడుపుడు శాత కావడం లేదు. శాతన కాక ఏమంటున్నాడంటే మన ఈ యొక్క ఆ బరాజ్ కూలిపోయింది, ఏడో బరాజ్ కాడ పిల్లర్ ఊగిపోయింది, సిరకవాసింది, నీళ్ళు మొత్తం పోతాయి అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. దగ్గర దగ్గర వేరే టీఎంసీల వాటర్ను ఏపీకి తరలించిన ఏకైక శాతగాని కొడుకులు ఎవరైనా ఉండరా అని ప్రజలు అడిగితే అది ఓన్లీ congres వాళ్ళే అని నేను చెప్పుడు కన్నా ప్రజలే చెప్తారు, నిజానికి వాళ్ళే చెప్తారు. ఇది మీకు కూడా అర్థం కావాలి, రాష్ట్ర ప్రజలు ఇక్కడైనా మేలుకోవాలి. అరే మేడిగడ్డదేముంది భయ్, ఇదే విధంగా సిరికవాసి ఉంటే ఐదు సంవత్సరాలు నీటిని నిల్వ చేసి రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతన్నల యొక్క పొలాలకు నీళ్లు మళ్లించిండు. అప్పుడు గుర్తుకు రాలే, ఈ పగిలిపోయిన సిరికపోయిన నీళ్లు ఎటుపోయేటప్పుడు అప్పుడు కొట్టుకోవచ్చు కదా, ఇంకా ఆడదాకెందుకు? మీరు నిజంగానే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు కాళేశ్వరం పోతున్నారు. అక్కడ పోయేటప్పుడు అక్కడ స్థానికులు కొందరు ఉంటారు, వాళ్ళని అడగండి, కాళేశ్వరం అంటే ఏంది, అన్నారం బ్యారేజ్ అంటే ఏంది, సుందిల్ల అంటే ఏంది, నీళ్లు ఈ పోయిన సమ పోయిన ఈ పోయిన వానాకాలం కాకుండా ఇంతకుముందు వానాకాలము నీళ్లు విపరీతంగా వస్తానట. ఆ యొక్క మేడిగడ్డ బరాజ్ నుంచి పై నుంచి పోయిందట నీళ్లు. ఎక్కడి నుంచి? బరాజ్ ఏదైతే ఉందో ఆ బరాజ్ పై నుంచి నీళ్లు పోయిందట. అయినా కూడా పిల్లర్ గింతంత కూడా కదలలే. అది పిల్లర్ అంటే ఇంటి పిల్లర్ అనుకుంటా అలా ఏంది, దాని వంత దగ్గర దగ్గర పదిహేను వందల మందిని నిద్రపోవచ్చు, అంత పెద్ద పిల్లర్ అది.
పదిహేను వందల మంది పదిహేను వందల మంది ఆషామాషి కాదు. revanthreddy ఇదే పగుళ్ళు చీరుకోపోయింది, పగుళ్ళు పోయింది అనుకుంటా చెప్పుకుంటా వేల కోట్ల టన్నుల ఇసుకను కుదిపేస్తా ఉన్నాడు. ఎనిమిది వందల మూడు ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కాజేయడానికి ఇగో ఈ విధంగా బరాజ్ చీరుకపోయింది, ఆగమైపోయింది, కట్టరైపోయింది అనుకుంటా ఆ బరాజ్ దగ్గర నుంచే revanthreddy ఇసుక తవ్వడం మొదలుపెట్టిండు. ఈసారి వర్షాలు ఇట్లా వస్తే మాత్రం, వరదలు ఇట్లా వస్తే మాత్రం నిజంగా ఆ యొక్క ఆ యొక్క బ్యారేజ్ కూలిపోతుంది. నేను ఒకటి చెప్తా ఉన్నా, revanthreddy రాష్ట్రానికి ఏమి ఆ ఏమి చేయవని నాకు అర్థమైంది. ఇక నువ్వు ఏం చేయవు, రాష్ట్ర ప్రజల్ని నువ్వు ముంచడానికి. ఇక్కడ ఏంటంటే ఆ యొక్క కాళేశ్వరం కూలిపోతే వామ్మో కేసీఆర్ కట్టింది కూలిపోయిందిరో నాయన, revanthreddy చెప్పింది అబద్ధం అనుకున్నావు కానీ అదే నిజము అన్నట్టుగా revanthreddy చేస్తా ఉన్నాడు. ఏంలే పిల్లల దగ్గర పోయి ఇసుక దోడుతా ఉన్నాడు revanthreddy, యాడ దొరకనట్టు. ఏ వస్తే వరదలు రాగానే ఆ బిల్లర్ మొత్తం, ఆ బరాజ్ మొత్తం కూలిపోతుంది, కొట్టుకుపోతుంది. అప్పుడు రాష్ట్ర ప్రజల నోట్ల మన్ను కొట్టినట్టే, రాష్ట్ర రైతుల నోట్ల మన్ను కొట్టినట్టే, రాష్ట్ర ప్రజానీకాన్ని ఆ యొక్క బరాజులో ముంచినట్టే. ఏం చేస్తాడు? నీళ్ళన్నీ కిందకు కొట్టుకుపోతా అంటే కేసీఆర్ కష్టపడి రైతన్నలు బ్రతకాలి. నిజం చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి, తెలంగాణ రాకముందు మన బ్రతుకు ఎట్లుండే ఎట్లుండే అంటున్నా. బీజేపీ వచ్చి సాయం చేసిందా? congres పార్టీ వచ్చి సాయం చేసిందా? అదే కేసీఆర్, అదే బక్క చిక్కిన పానము కొట్లాడి తెస్తున్న తెలంగాణ వచ్చింది, కొట్లాడి తెస్తున్న నీళ్ళు వచ్చినాయి. నెర్రబారిన నీళ్ళలో కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా పచ్చటి గడ్డి, పచ్చటి గడ్డి, పచ్చని చెట్లు, చిన్నపాటి అడవులే పడుతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ ఆ ఎండిపోయిన కథలు తీసుకొస్తా ఉన్నాడు revanthreddy. నేను నేను చెప్తున్నా, నీకు చేతన కాకపోతే, నీకు పరిపాలన చేత కాకపోతే అయ్యా నా వల్ల కావట్లేదు అనుకుంటే దిగిపోవాలి. కానీ ప్రజల్ని మాత్రం ఏడ్పించే ప్రయత్నాలు చేస్తే మాత్రం రాష్ట్ర ప్రజలు చెప్పులు అందుకొని, రాష్ట్ర ప్రజలు కర్రలు మూతలు అందుకొని తరిమి కొడతారు. నేను బరాబర్ సవాల్ చేస్తా ఉన్నా, తరిమి తరిమి కొడతారు.